విద్యుత్ substation, police head quarters, police గృహ సముదాయం. మరి ఆనరబుల్ సీఎం గారికి అత్యంత ఇష్టమైన పథకం మీకు తెలుసు, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్. విద్యార్థిని విద్యార్థులకి బంగారు భవిష్యత్తునివ్వాలి తెలంగాణ స్టూడెంట్స్ని.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న అంతకంత.
ఆదిలాబాద్ మున్సిపాలిటీలో ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల రెండేండ్ల పండుగ మీ అందరితో ఆనందం పంచుకోవటానికి అడవుల ఖిల్లా, ఆకుపచ్చని జిల్లా, ఆత్మీయతకు, అభిమానానికి, అనురాగానికి, అచ్చమైన ప్రేమకు, స్వచ్ఛమైన పట్టింపుకు నిలయమైన ఆదిలాబాద్ వేంచేసిన ముఖ్యమంత్రి గారికి అందరం లేచి నిలబడి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు సత్కరిస్తూ ఉన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు, పెద్దలు, సభాధ్యక్షులు ఆనరబుల్ లోకల్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు ఆనరబుల్ సీఎం గారిని సత్కరించారు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక ఎంపీ గారు, మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్యేలు అందరూ ఆనరబుల్ సీఎం గారిని ఆత్మీయంగా స్వాగతించిన వారందరికీ ధన్యవాదాలు చెబుతూ, మీ అందరికీ తెలుసు ఆనరబుల్ సీఎం గారు పట్టణ ప్రాంతాల్లో ప్రజాపాలన విజయోత్సవాలు మున్సిపాలిటీ మొన్న మక్తల్, కొత్తగూడెం, పాల్వంచ, హుస్నాబాద్, ఇవాళ మన ఎదలాపురం. భారత్ ఫ్యూచర్ సిటీలో ప్రపంచ తెలంగాణ ప్రగతి పండుగ గ్లోబల్ ఫెస్టివల్ ఉప్పల్ స్టేడియంలో ఫుట్బాల్. స్టూడెంట్స్ అందరూ చప్పట్లు కొట్టాలి ఫుట్బాల్ అనగానే. ఆనరబుల్ సీఎం మీరు చూసుంటారు అన్ని ప్రసార మాధ్యమాల్లో, ఒక ముఖ్యమంత్రి ఎంత బిజీగా ఉంటాడో ఒక స్టూడెంట్గా మారిపోయాడు, స్పోర్ట్స్మెన్గా మారిపోయారు. మరి వార్ ఫుట్టింగ్ మీద యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పట్టణ ప్రాంతాల్లో ఆనందం పంచుకోవడానికి వెంచేసిన ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ వేదిక పైన ఆనరబుల్ మినిస్టర్స్కి, ఆనరబుల్ అడ్వైజర్స్కి, స్థానిక ఎమ్మెల్యే గారికి, మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్యేస్కి, ఎమ్మెల్సీస్కి, ప్రజాప్రతినిధులకు, వివిధ కమిటీలు, వివిధ కార్పొరేషన్ చైర్పర్సన్లకు ధన్యవాదాలు, నమస్సులతో ఇప్పుడు అందరం క్రమశిక్షణతో లేచి నిలబడదాం. మనదైన తెలంగాణ రాష్ట్ర గీతాన్ని గొంతెత్తి పాడదాం. జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జయధ్వానాలు పాటలోనే కాదు, మీ మాటల్లో కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఆ జయధ్వానాలు ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల్లో మీ అందరితో పంచుకోవడానికి వేచేసిన ఆనరబుల్ సీఎం గారికి, ఆనరబుల్ మినిస్టర్స్కి, పెద్దలందరికీ స్వాగతం పలికేందుకు అధ్యక్షోపన్యాసం, స్వాగతోపన్యాసానికి మీ చప్పట్లతో ఆహ్వానం పలుకుదాం. ఆనరబుల్ ఎమ్మెల్యే, సభాధ్యక్షులు.